Hello friends, welcome to మా హనీ హోమ్. ఈరోజు మనం ullipaya pachadi చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అన్నంలోకే కాకుండా ఇడ్లీ దోశల్లో కూడా బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ నూనె వేసుకొని, నూనె కాస్త హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 6-7 పచ్చిమిరపకాయలు మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే 2 ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పెద్ద ముక్కల కింద అయినా కట్ చేసుకోవచ్చు. అలానే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని అర టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుతూ మీడియం మంట పైన లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. ఎక్కువసేపు ఫ్రై అయ్యే అవసరం లేదు. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా లైట్గా కలర్ మారితే సరిపోతుంది. ఇందులో ఇప్పుడు పెద్ద ముక్కల కింద కట్ చేసుకున్న 2 టమాటాలు వేసుకొని, అలానే కొద్దిగా చింతపండు రవ్వ కూడా వేసుకొని, 4 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని అంతా కలిసిలాగా కలుపుకొని టమాటాలు కాస్త మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి మీడియం మంట పైన. ఈ పచ్చడి చేయడానికి 5 లేదా 10 నిమిషాల్లోనే చేసేయచ్చండి. చాలా ఈజీగా చేసేయవచ్చు తక్కువ టైంలో. ఇలా టమాటాలు మెత్తబడిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గుప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని, కొత్తిమీర వేసుకున్నాం కదా, టమాటాలో ఉన్న వేడికి కొత్తిమీర మెత్తబడిపోతుంది. అంతా కలిసిలాగా కలుపుకుంటే కనుక కాస్త వేడి చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. ఈలోపు తాలింపు పెట్టేసుకుందాము. టమాటాలు వేడి చల్లారేలోపు తాలింపు కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కాక 1 టీ స్పూన్ తాలింపు గింజలు వేసుకొని కొంచెం చిటపటలాడి ఫ్రై అయిపోయిన తర్వాత తుంచుకున్న 2 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి టమాటాలు కూడా వేడి చల్లారుతాయి. మిక్సీ జార్లో వేసుకుందాం. ఉల్లిపాయ టమాటా మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. స్టార్టింగ్లో కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు కాస్త తగ్గించుకొని వేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకుని మిక్సీ వేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మనం రోట్లో రుబ్బుకుంటే ఏ విధంగా ఉంటుందో బరకగా ఆ విధంగా మిక్సీ వేసుకొని ఏదైనా ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో ఇప్పుడు మనం తాలింపు వేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ullipaya pachadi రెడీ. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యితో పాటు తినండి, చాలా బాగుంటుంది. టిఫిన్స్లో కూడా తినొచ్చు ఈ పచ్చడిని. ఈ ullipaya pachadi recipe మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందనేది నాతో షేర్ చేసుకోండి కామెంట్స్ ద్వారా. ఈ పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.